Welcome to APTODAY NEWS. దళిత మహిళలను మోసం చేసిన కాంగ్రెస్ అభ్యర్థి బోని తాతారావు వైఎస్ షర్మిల మీటింగ్కు డబ్బులు ఇస్తానని ఇవ్వలేదంటూ ఆరోపణ. పాయకరావుపేట దళిత మహిళను కాంగ్రెస్ అభ్యర్థి బోని తాతారావు మోసం చేశారంటూ స్థానిక ఇందిరా కాలనీకి చెందిన గారా అర్జున్, శ్రావణిలు ఆరోపించారు. ఈ మేరకు ఈ నెల 27వ తేదీన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి సమావేశానికి దళిత మహిళలను తీసుకురావాలంటూ మనిషికి 200 రూపాయలు ఇస్తామని స్థానిక ఇందిరా కాలనీకి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గారా అర్జున్, శ్రావణిలకు పాయకరావుపేట నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి బోని తాతారావు తెలిపారని అన్నారు. తద్వారా సమావేశమైన అనంతరం వచ్చిన మహిళలకు 200 రూపాయల చొప్పున ఇస్తామని చెప్ప చేయకుండా అక్కడి నుండి వెళ్లిపోయారని, ఫోన్ చేసి అడిగితే సమాధానం చెప్పకుండా సమావేశాల్లో ఉన్నామంటూ ఫోన్ నిలుపుదల చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోన్ తాతారావు వద్ద 80,000 ఉన్నాయని తీసుకుంటే లేకపోతే లేదు, ఏం చేసుకుంటారో మీ ఇష్టం అంటూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారని వారు, అలాగే షర్మిలారెడ్డి సమావేశాలు మండుటెండలో కూలి పని మానుకుని వచ్చిన మహిళలను మోసం చేయడం సరికాదని, వెంటనే తమకిస్తామన్న 1500 మంది మహిళలకు డబ్బులు చెల్లించాలని ఆందోళన దిగారు. లేదంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకు ఫిర్యాదు చేస్తామని, అదేవిధంగా దళిత మహిళలను మోసం చేసిన కాంగ్రెస్ అభ్యర్థి బోను తాతారావుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని సందర్భంగా తెలియజేశారు. మహిళలంతా ఒక్కసారిగా బోని తాతారావు మా డబ్బులు మాకు ఇవ్వాలంటూ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో సిపిఎం పార్టీ అప్పలరాజు ఫోన్ లైన్లోకి వచ్చి ఈ రోజుకి ప్రెస్ మీట్ నిలుపుదల చేయండి, నేను మాట్లాడి అందరికీ సరి చేస్తానని చెప్పగా వారందరూ ఇప్పటికే 4 రోజులైందని బోని తాతారావు డబ్బులు ఇస్తారా ఇవ్వరా తేల్చి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేశారు. నాయకులు గారు అర్జున్, శ్రావణిలు తెలుపుతూ మహిళలంతా తమ ఇంటి వద్దకు వచ్చి అడగడంతో పరువు పోయే విధంగా ఉందని, డబ్బులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోని తాతారావు ఇవ్వని పక్షంలో తమకు చావే గతని, దానికి కారణం బోని తాతారావు అవుతారని సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాధిత దళిత మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గారు ఫోన్ నెంబర్ తీసుకుని మా ఆయన గారిది వచ్చి బిజ్జీలోకి వచ్చి ఇలా జనాన్ని ఎట్టండి, 3000 2000 జనమైనా పర్లేదు అన్నారండి. అన్నారని చెప్పి మా ఆయన గారు మొత్తం కాలనీలన్నీ తనిఖీ చేసి 1500 మంది జనాన్ని ఎట్టారండి. 1500 మంది జనాన్ని ఎట్టిన తర్వాత ఆ జనం 7ంటికి వచ్చి 1 గంట వరకు ఎండలో మరిగారండి. షర్మిలమ్మ స్పీచ్ ఇచ్చి దిగి వెళ్ళేదాకా ఇగో ఇగో కోపిల్ని ఇస్తామని కాసేపు అన్నారు, లెక్కెట్టుకుంటామని కాసేపు అన్నారు, మనిషికి 200 ఇస్తాము తీసుకురమ్మంటే మరి ఆశ కొలది కూలి చేసుకున్న ప్రతి ప్రజలు వచ్చారండి. మరి కడుపుతో ఉన్న వాళ్ళు వచ్చారు, వృద్ధులు వచ్చారు, కురటాళ్ళు వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చారు. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి మా ఇంటి మీద పడుతున్నారు. మేము ఏం చేయమండి మరి? మా ఇద్దరు మూడు పిల్లలు చచ్చిపోవడం తప్ప మాకు దారి లేదండి. మరి ఆయన డబ్బులు ఇస్తామని చెప్పి ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు. కూరగాయలు బేరం అన్నట్టు 30,000 ఇస్తాను, 40,000 ఇస్తాను, 80,000 ఇస్తాను అంటున్నారు. మేము ఎక్కడికైనా ఇట్టుకుంటాం. షర్మిలమ్మ గారి మీటింగ్ అని అభిమానంతో జనాన్ని తీసుకొచ్చాం. మరి ఆవిడ ఇలా చేయడం, ఆయన ఇలా చేయడం ధర్మం కాదండి. మరి ప్రజలందరూ వచ్చి మా ఇంటి మీద పడుతున్నారు. మరి మేము ఏం చేయమంటారు చెప్పండి? ఆయనేమో ఫోన్ ఎత్తరు, మేము మీటింగ్ లో ఏం చేసుకుంటే చేసుకుంటే ప్రెస్కి ఇచ్చినా పర్లేదు, కంప్లైంట్ ఇచ్చుకున్నా పర్లేదు, ఏం చేసుకున్నా పర్లేదు అంటున్నారండి. మరి ప్రజలేమో మీరే తీసుకెళ్లారు కదా, మీరే డబ్బులు ఇవ్వండి అని మమ్మల్ని అంటున్నారు. మరి ఏం చేయమంటారో మీరు, మరి ఏం న్యాయం చేస్తారో? మరి కాంగ్రెస్ పార్టీ తరపు మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నా కానిచ్చి దాని పార్టీ మీద ఎంతో మందికి అభిమానం ఉందండి. మరి ఆ అభిమానాన్ని పోగొట్టుకుంటారో, మరి వచ్చిన ప్రజలందరికీ డబ్బులు ఇస్తారో, మరి ఏం చేస్తారో మీరే చేయాలి న్యాయం అని కోరుతున్నామండి షర్మిలమ్మ గారు. అలాగే రాహుల్ గాంధీ గారి దగ్గర కాక కూడా వెళ్తుందని మేము కోరుకుంటున్నాము. మరి మేము బోన్ తాతారావు గారిని అభిమానంతో షర్మిలమ్మ గారు మా ఇంటి ఆడపిల్లలాగా ఓట్లు వేసి గెలిపించుకుందాం అని అనుకున్నాం మేము. ఇప్పుడే ఇలా చేస్తే రానున్న రోజులకి మాకు ఏం చేస్తారండి ఆయన చెప్పండి. మరి మా ప్రజలకు ఏం న్యాయం చేస్తారో, మరి డబ్బులు ఇస్తారో, మరి మా ప్రజలందరినీ ఏం చేయమంటారో మీరు న్యాయం చేస్తారని కోరుతున్నానండి.
Arjun, Indira colony, Congress party MLA Boni Tatarao ఇలా మనుషులు పెట్టమని 2500 జనం పెట్టమని నేను మనుషుల్ని 1560 మంది జనం పెట్టాను. ఎవరికి రూపాయి ఇవ్వక నా ఇంటి మీదకి వచ్చి పడుతున్నారు. మనిషికి 200 చొప్పున పెట్టాను మనుషుల్ని. వాళ్ళందరూ వచ్చి నా ఇంటి మీద పడుతున్నారు. ఇప్పుడు 4 రోజులు అవుతుంది. 27వ తారీఖున పెట్టాను. ఇప్పుడు వచ్చి ఎవరో రూపాయి ఎత్తలేదు, ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. ఎమ్మెల్యే క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ
దేనికి పెట్టావు? దేనికి పెట్టావు? కాంగ్రెస్ పార్టీ ఎందుకు?
షర్మిలారెడ్డి గారి క్యాబినెట్ అక్కడికి మీటింగ్కి పెట్టాను. సూర్యమల్ థియేటర్ దగ్గర రైల్వే ఇప్పుడు వైఎస్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఉదయం 7:30కు వచ్చేది జనం 12 గంటల దాకా అక్కడే ఉన్నది.
వైసీపీ.
ఎవరికి రూపాయి కూడా ఇవ్వలేదు. మొత్తం జనం అందరూ వచ్చి నా ఇంటి మీద పడుతుంది.
ఆయన డబ్బులు ఇస్తానన్నారా ఏంటి?
ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే డబ్బులు ఇస్తున్నది మనిషికి 200 చెప్పుని ఒక రూపాయి కూడా నా చేతికి ఇవ్వలేదు.